హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పొట్టు రోటీ పచ్చడిని అయితే చూపించబోతున్నాం. మనం నార్మల్గా సొరకాయతోటి కర్రీ లేదంటే పచ్చడి, చట్నీ ఇలాంటివి చేసుకుంటాం, కానీ సొరకాయ పొట్టుతోటి ఈరోజు రోటీ పచ్చడిని చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా వీడియోని అయితే చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక్కడ సొరకాయ పొట్టుని ఒక బౌల్లో వేసేసి వాటర్ పోసేసి టూ టైం ఫ్రెష్గా కడిగేసి వీలైనంత వరకు టైట్గా పిండేసి వాటర్ లేకుండా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత సొరకాయ పొట్టునైతే ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా మరీ మాడకుండా లైట్గా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. పొడిదనం పోయి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇలా మనకు పొడి పొడిగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ మిగిలిపోయింది కదా, ఇందులోనే ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు మనం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చిని అయితే ఎక్కువగా వేసుకోండి. ఇందులోనే ఒక రెండు కట్ చేసిన ఎండుమిర్చిని కూడా వేసేసాను. మనం ఇప్పుడు సొరకాయ పొట్టుకి ఎంత కారం పడుతుందో అంత పచ్చిమిర్చిని అయితే వేసేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలను అయితే వేసుకోండి. ఈ పల్లీలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించాలి. చూడండి, కలర్ మారిన తర్వాత ఇందులోనే వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మరొకసారి అయితే కలుపుకోవాలి వీటన్నిటిని. ఇందులోనే కొంచెం నానబెట్టిన చింతపండునైతే తీసుకోవాలి. గింజ లేకుండా నార లేకుండా నేను చూపించినట్టు క్వాంటిటీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు కూడా తీసుకొని ఈ నువ్వులు కూడా కొంచెం చిటపటలాడేంత వరకు ఇందులో ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉండాలి. కొంచెం నువ్వులు కొంచెం ఆయిల్లో మంచిగా వేగితే సరిపోతుంది. చూడండి, నువ్వులు కూడా పర్ఫెక్ట్గా వేగాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసాం. ముందుగా మిక్సీ జార్లోకి ఫస్ట్ మనం సొరకాయ పొట్టును వేసేసి అందులో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వీటన్నిటి వేసేసి ఇందులోనే పసుపు, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కొత్తిమీర, ఒక టూ స్పూన్ షుగర్ వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. అప్పటి వరకు ఇదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని మనం పోపు అయితే పెట్టుకోవాలి ఆ చట్నీకి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి తాలింపు అయితే పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయింది కదా, మిక్సీ మూత పెట్టేసి మనం ఇలా తిప్పుకోవాలి. కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఆపాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా మరీ పేస్టులాగా కాకుండా మనం తినేటప్పుడు ఆ పల్లీలు, అక్కడక్కడ పచ్చిమిర్చి, నువ్వులు ఇలా తగులుతూ ఉండాలి. కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ పట్టుకున్న తర్వాత మనం పెట్టిన పోపుని ఈ చట్నీలో వేసేసుకొని కలిపేసుకోవడమే. ఎంతో టేస్టీగా సొరకాయ పొట్టు రోటీ పచ్చడి అయితే రెడీ. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.